నుంచి బయటికి వెళ్తున్నాడు, వేరే ఆశలు, వేరే తలంపులు, వేరే నిర్ణయాలు తీసుకున్నాడని దాని కారుకురాలు నువ్వే. నువ్వు మొదట దేవుడిలో నడవలసిన మార్గంలో నడిస్తే, ఆయన త్రోవలో నువ్వు నడిస్తే ఆటోమేటిక్గా వాక్యం లేకుండానే భక్తి చేయని వాడంట, మందిరానికి రానివాడు లేదా మందిరానికి వచ్చి మారనివాడు నీ ప్రవర్తన బట్టి నీ భక్తిని బట్టి మారే అవకాశం ఉంటుందని ప్రభు వాక్యం సెలవిస్తుంది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వాక్యం ఏమైనా సెలవిస్తుంది? నీ భక్తిని బట్టి నీ భర్త మారతాడంట. మనం అనుకుంటాం ఆడు మారడండి, మొండోడు, మారడు, తిరిగిపోతాడు, త్రాగుపోతాడు, బాధ్యత లేనివాడు అని మనం చెప్తాం. నేను అంటాను, ఎలాంటి వాడినైనా సరే మన భక్తి అంట మార్చగలిగిద్దంట. మొదట నువ్వు భక్తి చేయి, మొదట నువ్వు ఆయన వాక్యానుసారంగా జీవించు, మొదట నువ్వు ఆయనకు లోబడు. నీ భర్త నీ మాట ఎందుకు వినడో అప్పుడు అడుగు దేవుణ్ణి. మొదట నువ్వు ప్రార్థన చేయి, మొదట నువ్వు కుటుంబంలో బలిపీఠం కట్టు, మొదట ప్రభువుకు ప్రాముఖ్యత ఇవ్వు. ఎవరెవరో చెప్పిన మాటలని సలహాలు తీసుకొని భర్తని ఎలాగా నడిపించుకోవాలనే విషయాల్లో నువ్వు ట్రైనింగ్ అవుతున్నావే. దేవుడు వాక్యం చదువుకొని నీ కుటుంబంలో నీ భర్తని అప్పుడు పది నిమిషాల మార్పు కోసం నువ్వు చూస్తున్నావు. కానీ నీతో జీవితాంతకాలం నీ జీవితాన్ని పంచుకొని నడుస్తున్న నీ భర్త నీతో జీవితాంతకాలం జీవించాలంటే తను సరైన నిర్ణయాలు తీసుకొని నీతో ఎప్పుడు కూడా నీ మాట విని ఒకరికొకరు ఐదు కలిగి ఉండాలి అంటే మొదట నువ్వేం చేయాలంటే దేవుడు వాక్యానికి లోబడాలి. దేవుడు వాక్యాన్ని వినే విషయంలో, చదివే విషయంలో, భక్తి చేసే విషయంలో, ప్రార్థన విషయంలో నీకు నువ్వు పురుగొల్పుకోవాలి. ఎవ్వరు వచ్చి నువ్వు ప్రార్థన చేయమ్మని చెప్పరు, ఎవరు వచ్చి నువ్వు వాక్యం చదవమ్మని చెప్పరు, ఎవరు వచ్చి నువ్వు జ్ఞానంగా ఇలా కాపురం చేయమ్మా సర్దుకుపోమని చెప్పరు. చెప్పితే ఒకవేళ ఎందుకు ఆడుతూ వచ్చేసే మేము ఉన్నాం కదా నీకు అంటారు. నేను అంటాను, నిలబడాలి. భర్త విషయంలో నిలబడాలి భార్య, భార్య విషయంలో భర్త నిలబడాలి. అప్పుడు ఆ కుటుంబము యెహోవా కడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువాడు ప్రయాస వ్యర్థమే. దేవుడు మన ఇల్లుని కట్టాలి, దేవుడు మన కుటుంబాన్ని కట్టాలి, దేవుడు మన భర్తను కట్టాలి, దేవుడు మన పిల్లలు కట్టాలి, దేవుడు మనల్ని కట్టాలి అంటే ఒకటే నువ్వు చేయాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి. ఆయన పాదాలు పట్టుకుంటేనే ఏదైనా జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అయితే పురుషుడు జ్ఞానం చొప్పున భార్యతో కాపురం చేయకపోతే నష్టమే. అలాగే స్త్రీ కూడా అంట జ్ఞానం చొప్పున నడుచుకోకపోతే, భర్తకు లోబడకపోతే, చూడండి వాక్యానికి లోబడకపోతే, భక్తికి లోబడపోతే, విధేయత చూపించకపోతే కుటుంబాలన్నీ కూడా రివర్స్ అయిపోతాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం ఒక మాట చదువుకుందాం. ఎల్కాన్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. చూడండి, మొదటి సమూయేలు మొదటి అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉంటుంది. ఎలకాన్ అంటాడు తన భార్య హన్నా,
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు?
ఆ, ఆ, ఆ,
నీ భోజనం మానుట ఎలా?
ఉమ్, ఉమ్,
నీకు మనోవిచారం ఎందుకు కలిగినది?
ఉమ్,
పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
ఉమ్, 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 చాలండి.
వారు షిలోహులో.
తన తోటికోళ్ళంట హన్నాని చాలా బాధ పెట్టిందంట. పిల్లలు లేరని చెప్పేసి పెనినా బాధ పెడితే హన్నా దాన్ని తట్టుకోలేకపోయిందంట. ఆ విషయాన్ని తట్టుకోలేక ప్రభు సన్నిధికి వెళ్ళి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు తన భర్త వచ్చి, ఎల్కానా వచ్చి హన్నాని అంటున్నాడంట, పది మంది కుమారుల కంటే నేను ఎక్కువ వాడిని కాదా, నేను లేనా నీకు అని ఒక ఆదరణ అయిన మాటను భార్యకి చెప్తున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, భర్తలు ఎప్పుడు కూడా భార్యకి ఒక ఆదరణ ఇచ్చే మాట చెప్పడము చాలా మేలుకరమైన విషయం. భార్యని ఎప్పుడు కూడా నేనున్నా నీకు, నేనున్నా నీకు అని ఒక భరోసా ఎప్పుడు కూడా ఏం చేయాలంట, భర్త భార్యకి ఇవ్వాలి. కొంచెం తను బలహీనమైన ఘట్టమని మనకు తెలిసినప్పుడు తను ఏ విషయంలో బాధపడుతూ కృంగిపోతూ, చూడండి అక్కడంటే హన్నా పిల్లల నిమిత్తము బాధపడుతుంది. మనం వేరొక వేరొక విషయాల్లో బాధపడుతూ ఉండొచ్చు కదా కుటుంబంలో. అప్పుడు భర్త ఏం చేయాలి? హన్నాని ఎల్కాని ఎలాగైతే తనకు సపోర్ట్ చేస్తూ తను ఓదారుస్తూ మాట్లాడుతూ ఉన్నాడో, ఈ రోజుల్లో భర్తలు కూడా భార్యల్ని ప్రతి విషయంలో కూడా ఏం చేయాలి? నేను లేనా నీకు, మా వాళ్ళు ఇలా అన్నారండి, మా పుట్టింటోళ్ళు ఇలా అన్నారండి, మా స్నేహితులు మా బంధువులు ఇలా అన్నారండి, పోన్లే అలాంటి ఏమైంది, నేను అన్నానేటి నిన్ను, నేను లేనా నీతో అని భర్త అటువంటి ఓదార్పు భార్యకి ఇవ్వగలగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భర్త ఎప్పుడు కూడా భార్యకి, నేను అంటాను, ఎప్పుడు పురుషులు చెప్తా ఉంటారు, అయ్యగారు చెప్తూ ఉంటారు, స్త్రీకి ఒక చీర కడితే అంట కొనిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుద్దంట. నేను అంటాను, చీరలు నగరాల నగల కంటే వాక్యానుసారంగా జీవించే వాళ్ళకి ఏం కావాలని కోరుకుంటారు? భర్త క్షేమాన్ని కోరుకుంటారు ఎప్పుడు కూడా. ఏ భార్య కూడా ఏం కోరుకుంటారు? బంగారం కంటే చీరల కంటే నా భర్త క్షేమమే నాకు మేలు, నా భర్త ఆరోగ్యంగా ఉంటే, నా భర్త అన్ని విషయాలు బాగుంటే నాకు అదే చాలు, అదే పెద్ద మూట అని అంటాం మనం. అంటామా లేదా? అంటామా లేదా? అయితే భార్య కంట భర్త ఒక్క మాట ఓదార్పునిస్తే అంట అంత బలం కలిగిద్దంట భార్యలో. ఒక బలహీనమైన ఘటమైన భార్యకి ఒక మంచి మాట సరైన సమయంలో ఓదార్పునిస్తే భర్త అంట చాలా కొండంత బలం, కొండంత ఆదరణ కలుగుతుందంట. ఎవరున్నా లేకపోయినా పర్వాలేదు, నా భర్త నాకుంటే నాకు అదే చాలు అన్న ఒక భరోసా భర్త అంటే ఎప్పుడు కూడా భార్యకి ఇవ్వాలి. భార్య విషయంలో భర్తలు ఎప్పుడు కూడా ఫెయిల్యూర్లుగా ఉండకూడదు.
ఆవిడ బలహీనమైన ఘటమే కావచ్చు, కానీ ప్రభు నీతో అన్నాడు, నువ్వు జ్ఞానంగా కాపురం చేయి అన్నాడు. జ్ఞానం చొప్పున కాపురం చేసి ఆవిడ బలహీనతలు ఏంటో, ఆవిడ మేలేంటో, ఆవిడ ఎప్పుడు ఎలా ఉంటుందో దాన్ని ఫాలో అయ్యి దాని ప్రకారం నువ్వు జీవిస్తే కుటుంబాలు అన్నీ కూడా కూల్గా ఉంటాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక రెండో పాయింట్లోకి వెళ్దాము. అపోస్తుల కార్యము ఐదో అధ్యాయము ఒకటో వచనము. భర్త లేదా భార్య భక్తి కలిగి ఉండాలి, భయము కలిగి ఉండాలి, ఆయన త్రోవలో నడవాలి. రెండో పాయింట్ ఏం చెప్పుకున్నాము? భార్య బలహీనమైన ఘటమని ఎరిగి భర్త జ్ఞానం చొప్పున కాపురం చేయాలి. ఇక దాంట్లోనే ఒక పాయింట్ ఏం చెప్పుకున్నాం అంటే, స్త్రీ నడవడికని బట్టి భక్తిని బట్టి భర్త రాబట్టవచ్చు. సో దాని విషయం మనం మాట్లాడుకుందాం. అననీయ సబ్బరాలని ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారండి. ఎవరు? ఇద్దరు భార్యాభర్తలు. నేను అంటాను, భర్త కరెక్ట్గా భక్తి చేయకపోతే భార్య కరెక్ట్గా భక్తి చేస్తే భర్త భక్తి లేనివాడు భక్తిలోకి వస్తాడు. లేదా భర్తే కరెక్ట్గా భక్తిగా ఉండి భార్య భక్తి లేకుండా ఉంటే భర్తను బట్టి భార్య మారొచ్చు. ఇద్దరు దొందుకు దొందు అయితే దొందుకు దొండు అయితే ఏమైపోద్దంట కుటుంబము? ఇంక చెప్పవసలా. అందుకని ఇక్కడ ఉంది హననీయ సబ్బిరాలంట దేవుడితో మొదట అబద్ధం ఆడారంట, రెండోది దైవజనుడితో అబద్ధం ఆడారంట. ఏ విషయంలో అబద్ధం ఆడాల్సి వచ్చింది? వాళ్ళ ఇంటిలో ఏసీ కోసమో, ఇంట్లో వస్తువుల కోసమో, ఇంట్లో కుటుంబం కోసమో, చుట్టాల కోసమో, దేనికోసం అబద్ధం కాదంట. దేవుడు సన్నిధిలో తెచ్చిచ్చే విషయంలో అబద్ధం ఆడారంట. దేవుడు సన్నిధిలో తెచ్చిచ్చే విషయంలో అబద్ధం ఆడారంట. దైవజనుడితో అబద్ధం ఆడారు, దేవుడితో అబద్ధం ఆడారు. ఇద్దరు కూడా మరణించారంట. నేనంటాను, ఈ దినాన భక్తి చేసే కుటుంబాలు ఒక క్రైస్తవులుగా క్రైస్తవురాలుగా పిలువబడుతున్న నీవు నేను దేవుడు సన్నిధిలో ఎప్పుడు కూడా అబద్ధం ఆడకూడదు. నీకు అలవాటు ఉంటే మానుకో, కానీ దేవుడు సన్నిధిలో అది పని చేయదు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. చీటికి మాటికి చీటికి మాటికి దేవుడు సన్నిధికి ఎందుకు రాలేదమ్మంటే ఒక అబద్ధం. అమ్మ ప్రార్థనకి ఎందుకు రాలేదమ్మంటే ఒక అబద్ధము. అమ్మ గృహ ప్రార్థనకి ఎందుకు రాలేదంటే ఒక అబద్ధము. ఏదో ఒక అబద్ధం చెప్పుకొని మనం తప్పించుకొని వెళ్తున్నాం. అమ్మ నువ్వు భక్తి చేయాల్సింది ఎవరికి? నువ్వు ఇవ్వవలసింది ఎవరికి? నువ్వు ఆయనకి హృదయాన్ని ఇవ్వవలసింది ఎవరికి? దేవుడికి. దేవుడికి ఇచ్చే దాంట్లో, దేవుడిని ఆరాధించే విషయంలో, దేవుడితో భక్తి చేసే విషయంలో, దేవుడికి మనం సమర్పించుకునే విషయంలో అబద్ధాలు ఎందుకు చెప్పుకోవాలి? అననీయ సభ్యురాలు దేవుడికి ఇచ్చే దాంట్లోనే అబద్ధం ఆడారండి. ఈ రోజుల్లో లేరా మందిరానికి ఎందుకు రావట్లేదమ్మంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు? ఏ నీకు నచ్చితే వస్తా, నచ్చపోతే రావా? మరి నీ ఇంటికి కూడా సేవకులు నచ్చితే రావాలి, నచ్చపోతే వదిలేసి పడేయాలి నిన్ను.
కానీ దేవుడు ఒక బాధ్యతను అప్పచెప్పాడు సేవకుడికి. తన ప్రాణము భూమి పైన ఉన్నంత వరకు, దేవుడు పిలుచుకున్న ప్రాంతంలో ఉన్నంత వరకు అప్పచెప్పిన గొర్రెలు ఏమాత్రం విడిచిపెట్టడానికి వీలు లేదు. వారు మమ్మల్నైనా విడవచ్చేమో కానీ మేము వాళ్ళు విడవకూడదు. ఎందుకంటే మాకు దేవుడు చెప్పిన ఆజ్ఞ మేము పాటించాల్సిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సన్నిధికి వచ్చే విషయంలో, దేవుడిని ఆరాధించే విషయంలో, దేవుడికి ఇచ్చే విషయంలో, దేవుడితో మన సంబంధం కలిగిన విషయంలో అబద్ధాలు ఏమాత్రం సాకులు పనిచేయ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అలాగా అబద్ధాలు చెప్పి దేవుణ్ణి సేవకులు మోసం చేస్తే నష్టం ఎవరికంటే అననీయ సబ్బీరాలు ఇద్దరు చనిపోయారు. మనం చనిపోము, ఆత్మీయ జీవితంలో చనిపోతాం, పూర్తిగా ఎండిపోతాం, పూర్తిగా డ్రై అయిపోతాం. మనకు సహాయం చేసే దిక్కు కూడా ఉండరు. మన ప్రార్థన ఆలకించే దేవుడు పక్కనకి వెళ్ళిపోతాడు. ఇదిగో మన మన కోసం ప్రార్థించే సేవకులని పట్టించుకోకపోతే ఏమైపోద్ది నీ కుటుంబ పరిస్థితి? నువ్వు ఎప్పుడో నీకు నచ్చినప్పుడు బైబిల్ పట్టుకుంటావు, ఎప్పుడో నచ్చినప్పుడు ప్రార్థన చేస్తావు. ఈ మాత్రం ప్రార్థన, ఈ మాత్రం బైబిల్ ధ్యానించుకొని, ఈ మాత్రం దేవుడితో ఉన్నంత మాత్రం నీ కుటుంబం ప్రొటెక్షన్గా, నీ కుటుంబం ఈ విధంగా కాపాడబడుతుందంటే అది నీ భక్తిని బట్టి కాదు, సంఘము సేవకులు చేసే ప్రార్థన. నీ కనబడి వాళ్ళు మూలుగులు మూలుగితే కానీ నువ్వు వాళ్ళ ప్రార్థన చేస్తారా నా వింటావా? లేకపోతే వాళ్ళ రహస్యమందు నీ కొరకు చేస్తున్న ప్రార్థన నీకు తెలియదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా మనము మనం మనం మోసపోకూడదు, సేవకుని మోసం చేయకూడదు, దేవుడిని మోసం చేయకూడదు. అటువంటి కుటుంబంగా మనం ఉంటే భూమి పైన మనం అంట మన కుటుంబం ఏమైపోద్ది? ఆశీర్వాదపరంగా ఉండదు. ఇంకొక మాట చెప్తాను చూడండి. అక్కడ మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది కదా, హన్నా ప్రార్థన చేస్తుందంట. ఏం చేస్తుంది హన్నా? ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేస్తున్నప్పుడు ఏలీ హన్నా వైపు చూసి తను ప్రార్థన చేస్తున్న ఆ శబ్దం బయటికి వినబడక తను ఏం చేస్తుందో తెలియక మత్తురాలే ఎందాక అని చెప్పినప్పుడు హన్నా అంటదంట, దైవజనుడా, నేను ఆత్మని ప్రభు సన్నిధిలో కుమ్మరిస్తున్నాను, మనోదుఖం కలగాదని ప్రార్థన చేస్తున్నాను అని చెప్పిందంట. అప్పుడు నెక్స్ట్ ఇయర్కి హన్నా ఒక బిడ్డను ఎత్తుకొని దేవుడు మందిరానికి రావడానికి దేవుడు సహాయం చేశాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, హన్నా చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. ఒక్కొక్కసారి దైవజనులు కూడా మనల్ని అపార్థం చేసుకోవచ్చు, తప్పు పట్టవచ్చు. ఎప్పుడు కూడా విశ్వాసాల కోసమే చెప్తారు, దైవజనుల కోసం చెప్పు. లేదు లేదు, దాని విషయంలోనే ఖచ్చితంగా నేను కూడా చెప్పగలసిన విషయం ఏంటంటే, దైవజనుడు కూడా ఒకవేళ నువ్వు భక్తి చేస్తున్నా, నువ్వు సమర్పణ కలిగి ఉన్నా, నువ్వు దేవుడికి నమ్మకంగా ఉన్నా, ఒకవేళ నిన్ను అపార్థం చేసుకుని అంటున్నాడంటే దేవుడికి వదిలిపెట్టు. ప్రార్థన చేయ నీకు చేతనైతే, ఇక నలుగురికి వెళ్ళి చాటింపు చేయక. ప్రార్థన చేయ నీ హృదయంలో నీకు అలా అనిపిస్తే నీ దైవజనుడు మార్చాలి అని ఎవరితో కూడా వెళ్ళి చెప్పక. నువ్వు చెప్పేది ఎవరి కోసమో తెలుసా? దైవజనుడు కోసం అనే విషయం మర్చిపోకే.
ఒక సేవకుడి కోసం చెప్తున్న విషయం మర్చిపోకు. దేవునికి స్తోత్రం. దైవజనుల లోపాల కొరకే నువ్వు ప్రార్థన చేయాలి. ఆ లోపాలను వెళ్ళి చెప్తున్నావు అనుకుంటావు, కానీ దేవుడు పరిచర్యను, సంఘాన్ని, సేవకులు పాడు చేస్తున్న విషయం నువ్వు గమనించలేకపోతున్నావు. నీ మనోనేత్రాలు మూయబడుతున్నాయి ఆ విషయంలో. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. అయితే ఇప్పుడు హన్నా అంట ప్రార్థన చేసినప్పుడు ఏలీ పొరపాటు పడ్డా సరే హన్నా ప్రార్థన దేవుడు విన్నాడంట. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, రహస్యమందు చూసి దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చును. నువ్వేదన్నా ఉంటే రహస్యంగా మాత్రమే మొరపెట్టాలి, గంభీరంగా మొరపెట్టాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి మార్పు కోసం, ఒక వ్యక్తిలో ఉన్న లోపాల కొరకు నువ్వేం చేయాలంట? గంభీరంగా చేయవసరం, రహస్యంగా మూలుగు, దేవుడు కార్యం చేస్తాడు. నేను అంటాను, మనం సరిదిద్దుకోవాలి, మన లోపాలు మనం సరిదిద్దుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగో పాయింట్ చూడండి, దేవుడు ఆలోచన చెప్పువాడు. దేవుడు ఆలోచన చెప్పువాడు. కీర్తన ముప్పై రెండు ఎనిమిదిలో ఉంటుంది, దేవుడు ఆలోచన చెప్పువాడు. హన్నాను అన్నాడంట, ఎలకాని అన్నాడంట, అమ్మ మనము ఈ సంవత్సరం మనం ఏం చేయాలంట, దేవుడు మందిరంకి వెళ్ళి ఆ బిడ్డని ఇచ్చి రావాలి కాబట్టి, మొక్కుబడికి వెళ్ళాలి కాబట్టి వెళ్దామమ్మా అంటే హన్నా అందంట, అయ్యా పాలు మరిచేంత వరకు నేను మందిరానికి అక్కడికి రాను, మీరు వెళ్ళండి అని చెప్పినప్పుడు ఎలకాన వెళ్ళాడంట. హన్నా మాత్రం పాలు ఇడిచేంత వరకు వాడిని పెంచుతూ ఆ దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు ఎలకానంట హన్నాకంట మంచి నిర్ణయం తీసుకున్నట్లుగా సపోర్ట్ చేశాడంట. ఇప్పుడు దైవికపరమైన నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు అది భార్య అవని భర్త అవని, భర్త భార్య చెప్తుంది ఏంటి, భార్య భర్తకు చెప్తుంది ఏంటి అని క్వశ్చన్స్ వేయకూడదు. వాళ్ళు ఏదైనా నీ మంచి కోరి నీ మేలు కోరి సలహా ఇస్తే భార్య అవుతా అవ్వచ్చు, భర్త అవుతా అవ్వచ్చు, కానీ ఆ సలహాలు దేవుడు చిత్తానుసారంగా ఉన్నాయా, దేవుడు దాన్ని నిన్ను నడిపిస్తున్నాడా లేదా, నా యొక్క ఆలోచన విషయాల్లో నువ్వు జ్ఞానం తెచ్చుకొని, ఓహో దేవుడు నాతో ఈ విధంగా నా భార్య ద్వారా లేదా నా భర్త ద్వారా నాతో మాట్లాడుతున్నాడు, ఈ పని చెయ్యొచ్చా చేయకూడదా, ఈ నిర్ణయం తీసుకోవచ్చా లేదా అని దేవుడు నాతో మాట్లాడుతున్న విషయాన్ని మనం గ్రహించాలంట. గ్రహించట్లే ఈ దినాల్లో. నువ్వు నాకు చెప్పేదేంటి, నువ్వు ఎక్కడ ఉండాలి అక్కడ ఉండు, అక్కడ పడుండు, నువ్వు నాకు చెప్పేదేంటి. తునీకరించట్లే ఈ రోజుల్లో భర్తలు భార్యల్ని, భార్యలు భర్తల్ని. ఒక దైవజనులు కూడా తునీకరించే వాళ్ళు ఉన్నారు. మీరు మాకు చెప్పేది మా నిర్ణయం మావేలండి, మేము కొనుక్కుంటాం ఏమైనా మా సొంతం. నష్టం జరిగి పాస్టర్ గారు ఇలా జరిగిందండి, ప్రార్థన చేయండి అండి. ఏ పెద్ద పెద్ద విషయాల్లో నిర్ణయాలు తీసుకుని ఏం ఒక సలహా ప్రార్థన చేయండి, ఇలా కొనుక్కోవాలని ఇలా చేయాలనుకున్నాం అని ఒక మాట చెప్తే ప్రార్థన చేస్తారు కదా. ఈ రోజుల్లో మనకు సలహా ఇచ్చేవారు ఎవరు అంటే దేవుడు. దేవుడు కీర్తన ముప్పై రెండు ఎనిమిది ప్రకారంగా మనకు బోధించువాడు, మనకు ఆలోచన చెప్పువాడు, మనల్ని నడిపించువాడు. నీకు ఆలోచన చెప్పువాడిని నేను అక్కడ.
నీకు బోధిస్తాను ఆ విషయాల్లో, నీకు ఆలోచన చెప్తాను, నువ్వే నిర్ణయం తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, ఏ చేయాలో ఏది చేయకూడదు, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళకూడదు, అన్నీ దేవుడు ఆలోచన చెప్పువాడు. అయితే ఎలకాని అన్నాడంట, సరే అమ్మ అయితే నేను వెళ్తాను నువ్వు ఉండు అని చెప్పేసి భార్యతో మాట్లాడి ఎలకాని వెళ్ళాడంట దేవుడి సన్నిధికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. భక్తి మనం చేయటం కాదు, కానీ మొదట భయం అనేది ఉండాలి. భయం ఉంటే భక్తి వచ్చేస్తుంది మనకు ఆటోమేటిక్గా. ఏంటంట? భయం ఉంటే భక్తి వచ్చేస్తుంది. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు విషయం నీకు భయం పుట్టాలి హృదయంలో. భయం ఈ రోజుల్లో భయం లేకుండా అయిపోతుంది దేవుడు సన్నిధి విషయంలో. భయం అంటూ లేదండి, భయం అస్సలకి లేదు. దేవుడు సన్నిధి అంటే భయం లేకుండా పోతుంది. అనాలోచనగా దేవుడు సన్నిధిలో మనం ఉండకూడదు. మన ప్రవర్తన సరిదిద్దుకునేదే దేవుడు మందిరం. ఈ మందిరాన్ని మనం నిర్లక్ష్యం పెట్టకూడదు. దేవుడి యందు మన భయం భయం కలిగి ఉండాలి, తర్వాత భక్తి కలిగి ఉండాలి, ఆయన త్రోవలో నడవాలి. అప్పుడే మన ఆశీర్వాదం, మన కష్టాలు దీవించబడుతుంది, మన ఫలభరితంగా భార్య, మన పిల్లలు, మన కుటుంబం భూమి పైన కట్టబడుతుంది. ఇవన్నీ మనకు చేయకుండా ఆశీర్వాదాలు రావాలంటే రావు. భార్య మాట లోబడాలంటే లోబడదు, భర్త మాటకు లోబడాలంటే లోబడరు. ఇవన్నీ మనం చేయాలి మొదట. మన పిల్లల ఆశీర్వాదం మనం ఆరోగ్యకరంగా ఉండాలంటే మనం మొదట తీసుకున్న నిర్ణయాలు, దేవుడి యందు మన భయభక్తులు కలిగిన విషయాలు, ఆయన త్రోవలో నడిచే విషయాలు చేస్తేనే ఇవన్నీ మనకు జరుగుతాయి. జ్ఞానం చొప్పున భార్యతో కాపురం చేయాలి. భార్య కూడా తన నడకను బట్టి, తన భక్తిని బట్టి తన భర్తని, తన కుటుంబాన్ని మార్చుకొని కట్టుకోవాలి. చూడండి, ఇక రెండో పాయింట్లో చూసుకుంటే ఏంటంట, అబద్ధం ఆడకూడదు. అబద్ధము ఆడకూడదు. భర్త భార్య ఎప్పుడు కూడా భక్తి విషయంలో, యథార్థమైన విషయాలు, సత్యం విషయంలో ఒకరికొకరు అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధాలు అస్సలు మనం చెప్పకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక మూడోదిగా చూసుకుంటే ప్రార్థన. రహస్యమందు దేవుడు చూస్తున్నాడనే విషయంలో మనం ప్రతి దానికోసం కూడా కడుపులో పెట్టుకుని ప్రార్థన చేసే అనుభవంలో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. నాలుగోదిగా దేవుడు ఆలోచన చెప్పువాడు. నువ్వేది చేయాలో ఏది చేయకూడదో, భూమిపై నువ్వు తీసుకున్న ప్రతి నిర్ణయాలు, అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, నీకు సలహా చెప్పే భార్య అయినా సలహా చెప్పే భర్తనైనా తునీకరించకూడదు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఆలోచించప్పుడు నడవాలని ఒక విషయాన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం దేవుడు ఒక ఆలోచించినప్పుడు మనం నడిస్తే మనకు అన్నీ కూడా మేలుకరంగా జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇటు కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట కూడా భూమి పైన కుటుంబంగా ఏర్పరచబడి నీవు కానీ నేను కానీ భార్యగా భర్తగా ఉన్న మనము దేవుడు సన్నిధిలో ఎలా ఉండాలనే విషయాలు దేవుడి దినాన్ని చక్కగా బోధించాడు. ఈ మాటలు వీలైతే ఇంటికి వెళ్ళాక కూడా దాన్ని మరలా నువ్వు చదువుకొని దాని ప్రకారంగా జీవించాలని ప్రార్థన చేసుకో. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. స్తోత్రము తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. జీవంగల దేవా, సర్వాధికారి, నీ కొందనాలు. అయ్యా, ఈ దినాన ప్రభా మా అందరితో మీరు మాట్లాడారు తండ్రి. అయ్యా, మీరు మా అందరిని మీరు దర్శించారు ప్రభా. భూమిపైన ఒక భార్యగా, భర్తగా, పిల్లలుగా, కుటుంబముగా మా కుటుంబము ఎలా నడవాలో, నీ యందు ఎలా భక్తి కలిగి ఉండాలో, ఎలా భయము కలిగి ఉండాలో, నీ త్రోవలో ఎలా నడవాలో మాకు నేర్పించండి తండ్రి. అయ్యా, మాకు నేర్పించండి పరిశుద్ధాత్మదేవ. ఇదిగో భర్త అయ్యా భార్యతో జ్ఞానం చొప్పున కాపురము చేయటం, బలహీనమైన ఘటమని ఆవిడ ఎంకరేజ్ చేస్తూ అయ్యా ఆవిడ లోపాలు ఎత్తి చూపక లోపాలు కప్పిపుట్టి ప్రభా అయ్యా తండ్రి ప్రభా సంరక్షిస్తూ పోషిస్తూనే భర్తగా, భరోసా ఇచ్చే భర్తగా అయ్యా ఈ దినాల పురుషులు ఉండడానికి సహాయం దయచేయండి. భార్యల వాక్యానుసారంగా జీవిస్తూ లోబడుతూ అయ్యా ప్రార్థన చేస్తూ భర్తని ఇదిగో వాక్యం ద్వారాగా ప్రభా వారి మందిరాన్ని నడిపించే రీతిలో భక్తి కలిగి ఉన్న భార్యలుగా తయారు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా అబద్ధం అననీయ సభ్యురాలు అబద్ధం ఆడారయ్యా. ఇదిగో దేవుడితోనూ సేవకుడితోనూ అబద్ధం ఆడారు. అటు రీతిగా మేము అబద్ధం ఆడే స్వభావం మాలో ఉంటే తీసివేయండి అయ్యా. మేము ఇగో నీ సన్నిధిలో నమ్మకంగా ఉండాలి, నీ సన్నిధిలో నీకు ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉండాలి, దైవజనుల దగ్గర సంఘంలో మేము నమ్మకంగా ఉండాలి. ప్రార్థన చేస్తున్న నీవు రహస్యమందు చూసిన నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చేవాడు కాబట్టి నువ్వు ఏ విషయమైనా సరే ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అన్న ప్రార్థించింది గర్భఫలం దేవుడిచ్చాడు. అన్న ప్రార్థించింది ఏలి తర్వాత ఏలి కుమారులు నమ్మకంగా లేనప్పుడు పరిచయం దేవుడు ఇదిగో సమయాల ద్వారా జరిగించాడు. నీవు ప్రార్థించడం ద్వారాగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగే ప్రార్థన చేద్దాం. ప్రభువా ఇదిగో తండ్రి నువ్వు ఆలోచన చెప్పువాడవయ్యా, నీ ఆలోచన చొప్పున మేము నిర్ణయాలు తీసుకోవాలి, నీ ఆలోచన చొప్పున మేము నడవాలి. ఇదిగో ఆలోచన చెప్తున్నప్పుడు భార్య కానీ భర్త కానీ సలహాలు ఇచ్చినప్పుడు వాళ్ళని తునీకరించే మనస్తత్వం నాలో ఉంటే తొలగించండి ప్రభువా. అయ్యా తండ్రి ప్రతి నిర్ణయంలో కూడా తండ్రి ఆలోచన చెప్పువాడు నీవు తండ్రి. ప్రతి నిర్ణయం కూడా నీకు చెప్పి మేము చేయడానికి సహాయం దయచేయమని భూమి పైన మా కుటుంబంగా ఉన్న మేము ప్రభువా ఏ రీతిగా ఉండాలి దినం మీరు మాతో మాట్లాడారు అయ్యా. మాట్లాడిన రీతిగా మేము నడిచినప్పుడు మా కష్టాలు దీవించబడును. ఇదిగో నా భార్య నా లోగిట ఫలించు ద్రాక్ష వలె వలె ఉండును, నా పిల్లల భోజనం బల చుట్లు వలె ఉండును ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగిన కుటుంబం ఇలా కొనియాడబడును. సీయోను నుంచి యెహోవా నిన్ను ఆశీర్వదించిన వాగ్దానాలన్నీ కూడా మా కుటుంబం పట్ల మా పట్ల నువ్వు నిశ్చయముగా జరిగించే దేవుడువే ఉన్నావని ప్రభా మేము విధానాన్ని తెలుసుకొని ఉన్నామయ్యా. మాతో మాట్లాడేందుకు వందనాలు ప్రభా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామం బట్టి ప్రార్థన అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.